రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో వేచి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో వేచూరి సాంబశివరావు, గుండా వెంకటేశ్వర్లు, గుండా మల్లికార్జునరావు ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల వేడుకలను ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాలలో భాగంగా 5వ రోజున అమ్మవారు భక్తులకు ధనలక్ష్మీదేవిగా దర్శనమిచ్చారు. పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ శిల్పారామం చైర్మన్ చేరెడ్డి మంజులారెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి రథోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాలం నాగేశ్వరరావు, పల్లెర్ల వెంకట నర్సిరెడ్డి, పాల్వాయి సర్పంచ్ మందలపు అనిమిరెడ్డి, జి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
శ్రీ లలితాదేవ్యై నమః. ఒక పుష్పం పెట్టి అక్షతలు చల్లండి అమ్మవారి మీద. స్వధ్యాయామి. అమ్మవారి దగ్గర ఒక పుష్పం పెట్టండి, అక్షతలు చల్లండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహ పంపించండి. మగవాళ్ళు చల్లుతారండి, ఆడవాళ్ళు చేపట్టుకోండి. ఓ 3 సార్లు స్లోగా చల్లండి, తొందర లేదు, నిదానంగా పంపించండి. ఆప్యాయ స్వసమేతుతే విశ్వదస్వమౌష్ణిజం భవావాజస్య సంగతి. వాళ్ళకి ఇవ్వండి. దధిగ్రా
రండమ్మా, ప్రదక్షిణ అయిపోయిన వాళ్ళు రావాలి. రండమ్మా.